అందరికీ నమస్తే అండి. ఈరోజు క్యారెట్ పచ్చడి అయితే నేను ఎలా చేస్తానన్నది మీకు చూపిస్తాను. రోల్ దగ్గరికి వెళ్దాం రండి. రోలు దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి పచ్చియేనండి, వేయించాల్సినంత అవసరం లేదు, పచ్చివేనమాట. ఉప్పు కొంచెమే వేస్తున్నాను. ఇవి దంచుతానండి. ఇలా దంచిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకుంటాను. చింతపండు ఎంతైతే సరిపోయిద్దండి. జీలకర్ర కూడా. ఇలా నూరిన తర్వాత ఇప్పుడు క్యారెట్ వేస్తానండి. క్యారెట్ ఇలా వేసి ఇంకా నూరుకోవటమే. పెద్దగా నూరక్కర్లేదండి, ఎందుకంటే నేను క్యారెట్ని తురుముకొని తీసుకొచ్చాను కదా. అట్లా పచ్చిమిరపకాయలతో కలిసిపోతే చాలండి. ఇంకా లాస్ట్న చిన్నులపాయలు అయితే వేసేస్తున్నాను. ఇంకా తీసేస్తానండి. ఇప్పుడు తాలింపు అయితే వేసానండి. ఎందుకంటే మనము అన్ని పచ్చివి కదా నూరింది, పచ్చిమిర్చి కూడా, అందుకని చెప్పి తాలింపు వేసాను. తాలింపులో కొంచెం సేపు ఇలా ఇలా తిప్పుతూ ఉంటే పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేగనివ్వాలండి, కొంచెం సేపే.
ఫైనల్గా అయితే క్యారెట్ పచ్చడి అయిపోయిందండి. ఉడికి ఉడకని కూర బాగున్నట్టు అంత ఉప్పు కారం వేస్తే గరికైనా బాగుండిద్దండి. అలాగే పచ్చివన్నీ నూరుకొని కాస్త తాలింపు వేసుకున్నా కూడా కమ్మగా ఉంటుంది. Thank you so much.